హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే chickenroast అనమాట. సో ఇదైతే నేను ఒక చెఫ్ చేస్తూ ఉంటే చూసి నేర్చుకున్నాను, మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి ఈరోజు మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ chickenroast చేయడానికి ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా తీసేసుకోండి. అండ్ అందులోకి turmeric powder 1 tablespoon and salt 1 tablespoon and అలాగే red chilli powder 1 tablespoon add చేసేసుకొని దీన్నంతా కూడా చికెన్కి పట్టేలాగా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. అండ్ మిక్స్ చేసేటప్పుడు చికెన్ని అలా మెల్లగా ప్రెస్ చేస్తూ అయితే మిక్స్ చేసేసుకోండి. అలా చేయడం వల్ల సాల్ట్ కానీ టర్మరిక్ పౌడర్ కానీ చిల్లీ పౌడర్ కానీ ఇదంతా కూడా చికెన్కి మంచిగా మ్యారినేట్ అవుతుందన్నమాట. సో మెల్లగా అలా ప్రెస్ చేస్తూ అయితే చికెన్ని ఇలా మిక్స్ చేసేసుకొని మీరు chickenroast చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఇలా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అండ్ ఇలా చేయడం వల్ల మనకి కుకింగ్ టైం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అస్సలు ఎంత తక్కువ టైంలో మనమైతే ఈ chickenroast ప్రిపేర్ చేసేసుకోవచ్చో, అది ఎందుకంటే కేవలం ఇలా మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మాత్రమే. సో ఇలా అయితే చేసేసి పెట్టేసుకోండి. అండ్ అలాగే ఈ chickenroast చాలా యమ్మీగా ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అస్సలు నేను మాటల్లోనే చెప్పలేను. మీరైతే చేసేసుకొని తినాల్సిందే. సో ఆ టేస్ట్ తెలియాలంటే. అండ్ అదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పాన్ అయితే పెట్టేసుకొని పాన్ హీట్ అయిన తర్వాత మనమైతే ఇందులోకి ధనియాలు 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. సో నార్మల్గా దీనంతా కూడా ఫ్రై చేసుకోవాలి. సో ధనియాలు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ కొంచెం తక్కువ అయినా it's okay, మీకు ఫ్లేవర్ మంచిగా ఉంది అంటే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అయితే యాడ్ చేసేసుకోండి. మీకు కొంచెం ఘాటుగా అలా కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మిరియాలు చాలా ఘాటుగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ స్పైసీ లాగా అనిపిస్తుంది. సో మీరు మీ టేస్ట్ని బట్టి మిరియాలు అయితే యాడ్ చేసేసుకోండి. దీనంతా కూడా మంచిగా రోస్ట్ అవ్వాలి. అండ్ ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో చికెన్ రోస్ట్కి మంచి ఫ్లేవర్ పడుతుంది. సో ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసేసి దీన్నంతా కూడా ఫ్రై చేసేసుకోండి. సో చూసారా, ఇలాగ కరివేపాకు కలర్ కూడా చేంజ్ అయింది కదా. సో ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని దీన్నంతా కూడా బ్లెండర్లోకి తీసేసుకోండి. అండ్ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోండి. అండ్ మిక్సీ ఎలా పట్టాలంటే మరీ మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం కోర్స్గా అయితే బ్లెండ్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి.
అండ్ సో చూపిస్తాను చూడండి మీకు కూడా ఎలాగా బ్లెండ్ చేసుకోవాలో. సో చూసారా, ఇలాగా చేసుకుంటే చాలండి. ఇలా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అండ్ తర్వాత అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసేసుకోండి. నాన్ స్టిక్ అయితే ఇంకా మంచిది. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే 5 to 6 tablespoons oil అయితే వేసుకోవాలి. ఎందుకు ఇంత ఆయిల్ అనుకుంటూ ఉన్నారా? ఇది chickenroast కదండి, సో కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది. సో 5 to 6 tablespoons అయితే ఆయిల్ యాడ్ చేసేసుకోండి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఫస్ట్ టైం chickenకి ఇలా ఆవాలు వేయడం అనమాట. నేను ఎప్పుడు కూడా chicken కర్రీస్ చేసినా ఏది చేసినా ఆవాలు వేసేదాన్ని కాదు. కాకపోతే ఇందులో ఆవాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. సో ఆవాలు వేసేసి నెక్స్ట్ అయితే ఆవాలంతా కూడా చిట్టుపట్లాడిన తర్వాత నెక్స్ట్ అయితే మనము మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో మీ చాయిస్. సో ఏమేం కావాలంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ లవంగాలు ఒక 3 అండ్ అలాగే సినమన్ కొంచెం అయితే యాడ్ చేసుకోండి, ఒక 1 to 2 sticks అలా యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఇందులోనే మనము అల్లం ఉంటుంది కదా, అల్లంని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకొని యాడ్ చేయాలి. సో అల్లం కూడా కొంచెం తక్కువే తీసుకోండి. నేనైతే ఒక స్మాల్ పీస్ని ఇలా కట్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత అయితే గార్లిక్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. గార్లిక్ కూడా 1 బిగ్ సైజ్ తీసేసుకొని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. సో మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయము. అండ్ అల్లము అండ్ తెల్లగడ్డ కూడా ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా మాత్రమే యాడ్ చేయాలి. అండ్ ఇందులోనే గ్రీన్ చిల్లీస్ ఒక 3 to 4 తీసుకోండి. అండ్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసి దీన్నంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. అండ్ స్టవ్ అయితే ఆన్లోనే ఉండాలి. సో మంచిగా ఇదంతా కూడా ఫ్రై అవ్వాలి. అండ్ ఇదంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉన్న టైంలో మనమైతే ఆల్రెడీ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ chicken అంతా కూడా ఈ టైంలో ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఆ chicken అంతా కూడా మంచిగా కొంచెం కొంచెం పాన్ మొత్తం కవర్ అయ్యేలాగా యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ chickenలో నుంచే వాటర్ అంతా కూడా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం సాల్ట్, టర్మరిక్ పౌడర్ యాడ్ చేసేసి ఉన్నాం కదా. సో ఈ వాటర్తోనే సగం chicken అంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. సో chicken అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత కింద నుంచి మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. అండ్ ఇది కూడా మంచిగా ఆన్లోనే పెట్టుకొని రోస్ట్ అయితే చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఆన్లోనే పెట్టేసుకోండి. ఇదంతా మిక్స్ అయ్యేదాకా ఆన్లోనే ఉండాలి, స్టవ్ సిమ్ అయితే చేయకండి. సో ఇదంతా మిక్స్ చేస్తున్నారు కదా, ఇలా మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ప్యాన్ చాలా హీట్గా ఉంది కదా, అందుకని chicken అయితే పట్టేస్తూ ఉంటుందండి. నాన్ స్టిక్ అయితే ఈ ప్రాబ్లం ఉండదు. సో ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లిడ్ అయితే కవర్ చేసేసుకోవాలండి. అండ్ స్టవ్ అయితే ఆన్లోనే పెట్టండి, ఇందులో నుంచి వాటర్ అయితే వస్తుంది. సో మాడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. సో మీరైతే స్టవ్ ఆన్లోనే పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ మాత్రం లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి. అండ్ ఆ 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కూడా మీరు లిడ్ ఓపెన్ చేసి చూసారంటే, చూసారా వాటర్ ఎంత వచ్చేసిందో.
సో ఈ వాటర్తోనే మొత్తం chicken అంతా కూడా 70% దాకా బాయిల్ అయిపోతుందండి. అది కూడా జస్ట్ ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది. సో నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎంత త్వరగా అయిపోయింది chicken అనుకున్నాను. సో ఇదంతా కూడా ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల. ఇలా chicken రోస్ట్కే కాదండి, chicken కర్రీస్కి కూడా మనం అలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే chicken చాలా త్వరగా క్విక్గా అయితే బాయిల్ అయిపోతుందండి. మనకు కూడా వంట చేసే టైం ఎక్కువ తీసుకోదన్నమాట. అండ్ ఈ టైంలో మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేదని చెప్పి నేను ఒక 2 ఎండు మిరపకాయలు అయితే మంచిగా దంచేసుకొని యాడ్ చేశాను. అండ్ అలాగే సాల్ట్ కూడా మనం కొంచెమే వేసాం కదా, ఇప్పుడు కొంచెం యాడ్ చేసేసుకోండి. అండ్ మనం ఆల్రెడీ బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. అండ్ అలాగే మనం ఇప్పుడు ఆనియన్స్ అయితే ఇలా స్మాల్ స్మాల్ స్లైసెస్గా కట్ చేసేసుకోండి. 1 big size onion. So చాలా సన్నగా కట్ చేసుకుంటే కూడా ఇంకా మంచిది. అండ్ అవన్నీ యాడ్ చేసేసుకొని మనమైతే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే మరీ సిమ్ కాకుండా మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్నంతా కూడా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇందులో కొంచెం కొంచెం వాటర్ అయితే ఉంది కదా, అది కూడా ఇంకొక 10 మినిట్స్ అయితే మనము లిడ్ క్లోజ్ చేసి పెట్టామంటే ఇదంతా కూడా ఫ్రై అవ్వాలి కదా, సో సరిపోతుంది. అండ్ మీకు ఏమైనా సాల్ట్ కానీ లేదంటే కారం ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా మీరు రెడ్ చిల్లీస్ ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. రెడ్ చిల్లీసే యాడ్ చేయాలి, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేయకూడదు. సో ఒక్కసారి చెక్ చేసుకోండి. అండ్ తర్వాత లిడ్ ఓపెన్ చేసినాక చూసారా, మంచిగా chicken అంతా రోస్ట్ అయిపోయింది కదా, ఆనియన్స్ కూడా బాగా రోస్ట్ అయిపోయింది కదా. సో ఒకసారి chicken టేస్ట్ చూడండి, అంటే chicken ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే నాకు chicken మంచిగా రోస్ట్ అయిపోయిందా తర్వాత నేనైతే ఇలాగ కొత్తిమీరతో గార్నిష్ చేశాను. అండ్ కొత్తిమీరతో కాకుండా కరివేపాకు కూడా మంచిగా యాడ్ చేసేసుకొని గార్నిష్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ chickenroast అయితే మనము రైస్లోకి అండ్ అలాగే చపాతీలోకి అండ్ అలాగే ఎందులోకైనా అసలు చెప్పనక్కర్లేదు, ఎందులోకైనా చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఎస్పెషల్లీ రసం రైస్ కానీ అండ్ అలాగే సాంబార్ రైస్లో కానీ దీన్ని మంచింగ్ లాగా దీని కాంబినేషన్గా పెట్టుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. అండ్ అలానే కూడా తినేయచ్చు దీన్ని. అంటే మనం ఇప్పుడు గోబీ మంచూరియా, chicken మంచూరియా తింటాం కదా, అలానే కూడా ప్లేట్లో పెట్టేసుకొని తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీగా ఉండే చికెన్ రోస్ట్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేసేయండి. అండ్ ట్రై చేసి ఎలా ఉంది అనేసి నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ప్లీజ్ అస్సలు మీరు మర్చిపోకండి కమెంట్స్లో షేర్ చేసుకోవడం. మీరు షేర్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఎంతో టేస్టీ అయిన చెఫ్ స్పెషల్ చికెన్ రోస్ట్ అయితే మీతో షేర్ చేసేసానండి. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. సో వ్లాగ్ అందరూ చూడండి, అందరూ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్లో చాలా మంచి రెసిపీస్, ట్రావెల్ వ్లాగ్స్ అండ్ అలాగే ఫంక్షన్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి చూసేసేయండి. Bye bye.